Pragathi న్యూస్కి స్వాగతం. పార్టీ నేతలతో వైఎస్ జగన్ సమావేశం ప్రారంభం. హాజరైన పార్టీ జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, జనరల్ సెక్రటరీలు, కార్యదర్శులు. ప్రజా పోరాటాలు, పార్టీ బలోపేతంపై చర్చిస్తున్న జగన్. భారీగా పెంచిన కరెంటు ఛార్జీలు, ధాన్యం సేకరణ, రైతుల అవస్థలు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు తదితర అంశాలపై చర్చ.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.